శారీరక శ్రమకు తమ చేతి వృత్తి నైపుణ్యాన్ని, మేధా సంపత్తిని జోడించి కళాకారులు అద్భుతంగా మలిచిన బొమ్మలు అవి. వినియోగదారుల అభిరుచికి, అవసరాలకు అనుగుణంగా ఉన్న ఆ బొమ్మలు adilabad జిల్లా కేంద్రంలో అమ్మకానికి పెట్టారు. వీటికి తోడు మరిన్ని హస్తకళకు సంబంధించిన వస్తు సామాగ్రి కూడా అందుబాటులో ఉంచారు. అంతగా adilabad వాసులను ఆకట్టుకుంటున్న ఆ బొమ్మల విశేషాలేమిటో ఇప్పుడు మీరే చూడండి. adilabad పట్టణంలోని రామ్లీలా మైదానంలో గత కొద్ది రోజులుగా హస్తకళా మేళా కొనసాగుతోంది. ఇందులో వస్త్రాలు, అలంకరణ వస్తువులు, ఇంకా గృహ అలంకరణకు ఉపయోగపడే వస్తు సామాగ్రితో పాటు ఫర్నిచర్ కూడా ఉంచారు. exhibition కమ్ సేల్ పద్ధతిలో కొనసాగుతున్న ఈ మేళాను ప్రజలు ఆసక్తిగా తిలకిస్తూ ఎవరికి కావలసిన వస్తువులను వారు కొనుగోలు చేస్తున్నారు. అయితే ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది టెర్రకోట బొమ్మల గురించి. హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలకు చెందిన కొంతమంది సొసైటీగా ఏర్పడి దేశవ్యాప్తంగా ఈ మేళాను నిర్వహిస్తూ చేనేత, చేతి వృత్తి కళాకారులు తయారు చేసిన పలు రకాల ఉత్పత్తులను విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. ఇందులో భాగంగానే adilabad పట్టణంలో ఈ మేళాను ఏర్పాటు చేశారు. అయితే ఈ మేళాలో ప్రత్యేక ఆకర్షణగా టెర్రకోట బొమ్మలు నిలుస్తున్నాయి. హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన కళాకారులు తయారు చేసిన ఈ మట్టి బొమ్మలు ఆధునిక హంగులతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. హర్యానా రాష్ట్రంలోని కొండ ప్రాంతం నుండి తీసుకువచ్చిన మట్టితో వీటిని సుందరంగా తయారు చేసినట్లు కళాకారులు చెబుతున్నారు. వీటిలో ఇంటి అందాన్ని మరింత రెట్టింపు చేసే ఎన్నో రకాల బొమ్మలు ఉన్నాయి. వినాయకుడు, శివుడు, శ్రీకృష్ణుడు, రాధాకృష్ణులు, గౌతమ బుద్ధుడు, ఇంకా పలు రకాల మూర్తులు బొమ్మలుగా మలిచి ఉన్నాయి. వీటితో పాటు పూల కుండీల కోసం ఉపయోగపడే తొట్టెలు, అలంకరణ కోసం ఉపయోగించే వస్తువులు ఉన్నాయి. ఇంకా కొన్నింటికి ప్రత్యేకంగా కరెంటు కనెక్షన్ ఇస్తే ఫౌంటైన్ మాదిరిగా ఏర్పాటు చేసుకునే వీలున్న బొమ్మలను కూడా అమ్మకానికి పెట్టారు.
शेर सिंह प्रजापति, बल्लभगढ़, फरीदाबाद, हरियाणा। हम टेराकोटा का काम करते हैं। मिट्टी और लाल पत्थर से बनाया जाता है, हाथ से सब बनाते हैं सभी परिवार वाले। और हैं, पोटे, फ्लावर पोटे हैं, बैठने के तबले हैं, फाउंटेन हैं, सारी चीज़ें हाथ से बनाई जाती हैं। और पूरी भारत में हम सभी जगह हरियाणा, पंजाब, गुजरात, महाराष्ट्र, कर्नाटक, उड़ीसा, सभी जगह भारत में हर एक प्रांत में घूमते रहते हैं, मेला लगाते हैं।
ఈ హస్తకళ మేళాలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ బొమ్మలను తిలకించేందుకు పట్టణవాసులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా ప్రజలు వచ్చిపోతున్నారు. కొందరు తమకు కావలసిన బొమ్మలను కొనుగోలు చేసుకుని తీసుకువెళితే, మరికొందరు ఈ అందమైన బొమ్మలను చూసి తమ ముచ్చటను తీర్చుకుని వెళుతున్నారు. ఈ బొమ్మలే కాకుండా సిరామిక్తో తయారు చేసిన వంట పాత్రలు, ఇతర సామాగ్రి కూడా ఆకట్టుకుంటున్నాయి.
ఇక్కడ క్రాఫ్ట్ ఇండియా అది హ్యాండ్లూమ్స్ షాప్లో ఇక్కడ బొమ్మలు, మన పురాతనమైన వస్తువులు ప్లస్ మంచి డిజైనర్గా మనకు ఇంటి ఆవరణలో కానీ మంచిగా బయట ప్రకృతిగా మంచిగా చూడడానికి బాగా అందంగా ఉన్నాయి. ప్లస్ మన telangana సంప్రదాయానికి మంచిగా నైతికంగా విలువలు చేసే విధంగా ఇక్కడ బొమ్మలు అన్ని అక్షరాలు బాగా ఆకట్టుకుంటున్నాయి. మేము కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకటి అక్కడ మన ఎర్రకోట మట్టి నుండి తెచ్చి తయారు చేయడం జరిగింది.
మట్టితో తయారు చేసింది అది.
మనకు చాలా రకాలుగా మనకు ఏ విధంగా అలంకరించుకోవాలో ఆ విధంగా ఇక్కడ తయారు చేసి వాళ్ళు అమ్మడం జరుగుతున్నది. మనకు నచ్చే విధంగానే బాగున్నాయి ఇక్కడ.
ఒకే తరహాలో కాకుండా వివిధ రూపాల్లో వినియోగదారుల అవసరాలు, అభిరుచికి అనుగుణంగా మలిచిన బొమ్మలు, వస్తువులు కావడంతో వీటి పట్ల ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఈ రకంగానైనా చేతి వృత్తినే నమ్ముకుని బతుకు బండిని లాగిస్తున్న కళాకారుల శ్రమకు ఫలితం దక్కితే చాలు.